నవ్వాలి.
Done, done, done. అందరు రోజా వచ్చేయమ్మా. ఏమ్మా, ఏం కనిపించడం లేదు. Okay, done. ఏది కృప? ఏది? కృప మూస్తారు.
చూసారు కదా వాళ్ళు చేస్తున్న అల్లరి, అలాగే ప్రతి ఒక్కరి ఫేస్లో ఆనందం చూడండి. సో ఇది వచ్చేసి నన్ను పెళ్లి కూతురిని చేసిన రోజు అనమాట. పెళ్ళికి ముందు రోజు అయితే నన్ను పెళ్లి కూతురిని చేశారు. సో ఇక్కడ వచ్చి ఈ పిక్లో వచ్చేసి మా అమ్మ, అలాగే మా అమ్మకి నాలుగో అన్నయ్య, మా నాలుగో మామయ్య. మా నాన్నగారు అయితే లేరు, 2 ఇయర్స్ అయింది చనిపోయి. మేము నలుగురు ఆడపిల్లలము. సో మా ఇంట్లో నాదే లాస్ట్ మ్యారేజ్ అనమాట. ముగ్గురు అక్కలకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఈ పాప వచ్చేసి జాయ్ రెండో అక్క వాళ్ళ కూతురు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ సెకండ్ అక్క, అలాగే థర్డ్ అక్క, జాయ్ అండ్ హన్సీ వీళ్ళిద్దరు. సో మా నలుగురు అక్క చెల్లెలు అని చెప్పాం కదా, మా ముగ్గురు అక్కలు అలాగే మా బావగారు వాళ్ళు అనమాట. చివరి వచ్చేసి మా తమ్ముడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాడు కదా ఫ్లవర్ షర్ట్, తను వచ్చేసి మా తమ్ముడు. ఈయన చెప్పాను కదా ఆల్రెడీ మా నాలుగో మామయ్య అని. మా అమ్మకేమో నలుగురు అన్నయ్యలు, ఒక తమ్ముడు. కానీ మా అమ్మకి పుట్టింది మేము నలుగురు ఆడపిల్లలం, ఒక బాబు.